బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే Kadiyam Srihari కాంగ్రెస్ లో చేరనున్నారు. తన కూతురు కావ్య సహా cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. వరంగల్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఇద్దరిలో ఒకరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కాంగ్రెస్ లో కడియం చేరికతో రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. కడియం శ్రీహరి బీఆర్ఎస్ ను వీడడంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆ పార్టీకి గట్టి దెబ్బే తగిలే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే పలువురు నేతలు పార్టీని వీడారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ అధిష్టానం లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థి కోసం సర్చ్ చేస్తోంది. నేడు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే Kadiyam Srihari కాంగ్రెస్ లో చేరనున్నారు. తన కూతురు కావ్య సహా cm revanth reddy సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. వరంగల్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఇద్దరిలో ఒకరికి ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ లో కడియం చేరికతో రాజకీయ సమీకరణాలు మారనున్నాయి. కడియం శ్రీహరి బీఆర్ఎస్ ను వీడడంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆ పార్టీకి గట్టి దెబ్బే తగిలే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే పలువురు నేతలు పార్టీని వీడారు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ అధిష్టానం లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థి కోసం సర్చ్ చేస్తోంది. రైట్, మనం చూస్తున్నాం పార్లమెంట్ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చే కొద్దీ కూడా అధికార పార్టీ గేట్లు ఎత్తామని ఇండికేషన్ తో ఇప్పటికే చాలా మంది నాయకులు పార్టీలు మారుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు కడియం శ్రీహరి, కావ్య కూడా పార్టీ మారబోతున్నట్టు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. రైట్ ప్రశాంత్.
ఆ రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు లక్ష్యంగా అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా బీఆర్ఎస్ లో ఉన్న కీలక నేతలను, అందులో బలమైన నేతలను ఆ తమ పార్టీలోకి లాక్కునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా ఇప్పటికే అటు మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ ను బీజేపీ తీసుకొని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంతో అతను ఆర్థికంగా గానీ ఇటు రాజకీయంగా దళిత సమాజంలో బలమైన పట్టున్న మాదిగ సామాజిక వర్గ నేత కావడంతో అంతే బలమైన రాజకీయ అనుభవం ఉన్న నేతను కాంగ్రెస్ కూడా బరిలోకి దించి బీజేపీకి ధీటైన పోటీ ఇవ్వాలనే నేపథ్యంలో ఇన్ని రోజులు ఆ కొంత జాప్యం చేస్తూ వరంగల్ సీటును పెండింగ్ లో పెట్టారు. దీంతో నిన్న ఏదైతే ఇప్పటికే బీఆర్ఎస్ అభ్యర్థిగా ప్రకటించిన Kadiyam Kavya బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడంతో అయితే ఖచ్చితంగా ఆ తండ్రి కూతురు ఇద్దరు కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉన్నదైతే మనకు తెలుస్తుంది. ఇప్పటికే ఇద్దరు కూడా Kadiyam Srihari స్టేషన్ ఘన్పూర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. ప్రస్తుతం కడియం కావ్య ఇద్దరు కూడా ఆ ఢిల్లీకి చేరుకున్నారు.
కాంగ్రెస్ కీలక నేతలతో మంతనాలు కూడా పూర్తయ్యాయి. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా కడియం శ్రీహరిని కనుక బరిలోకి దించితే ఇటు బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ను ఢీకొనవచ్చు. అతను రాజకీయంగా అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆ ఖచ్చితంగా సరితూగుతాడు. ఈ పోటా పోటీ ఉంటుందని ఉంటుందని అందులో కాంగ్రెస్ పై చేయి సాధించడం కోసమే ఇటు కడియం శ్రీహరిని కాంగ్రెస్ వైపు మళ్లించే ప్రయత్నాలు అయితే తీవ్రంగా చేశారు. దానికి నిన్న శుభం కాటు పడింది. దీంతో కడియం శ్రీహరి తన కూతురు ఇద్దరు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకునే అవకాశం ఉంది.
కానీ కడియం శ్రీహరితో kcr మాట్లాడినట్టు తెలుస్తోంది, పార్టీలో ఉండండి అని చెప్పి ఒప్పించినట్టుగా తెలుస్తుంది.
ఇప్పటికే
కానీ ఎటువంటి ఫలితాలు ఉండే అవకాశం ఉందనుకోవచ్చు? బీఆర్ఎస్ లో కొనసాగే ఛాన్స్ ఒక్క వన్ వన్ పర్సెంట్ అయినా కనిపిస్తుంది అంటారా?
ఎస్ అశోక్, బీఆర్ఎస్ లో కొనసాగే అవకాశం అయితే పూర్తిగా నిన్నటితోటైతే మూసుకుపోయింది అనవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా కడియం కావ్యను ప్రకటించిన బీఆర్ఎస్ లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు ఎవరు కూడా సహకరించకపోవడం ఒక ఎత్తు అయితే, ఆ తన పైన ఇప్పటికీ ఎలాంటి పార్టీ అధిష్టానము సహకరించకపోవడం తోటి తనని చిన్న చూపు చూస్తుంది అనేది కడియం శ్రీహరికి గతంలో చాలా రోజులుగా ఉంది. అయితే మొన్నటి ఎన్నికలలో కడియం రాజ కడియం శ్రీహరికి రాజయ్యను కాదని టికెట్ మాత్రమే ఇచ్చారు తప్ప అటు అధిష్టానం నుంచి పూర్తి సపోర్ట్ రాలేదు. చివరిగా గెలిచినా కూడా ఆ తనను బుజ్జగించే ప్రయత్నం చేశారు తప్ప పార్టీలో కీలక పదవులు అప్పగించడంలో మాత్రము అదైంది. ముఖ్యంగా అటు బీఆర్ఎస్ పక్ష నేతగా కడియం శ్రీహరి పేరు ప్రకటిస్తారని అందరూ ముందుగా భావించారు. కానీ ఆ కేసీఆరే కొనసాగుతాడని ప్రకటించడంతో కొంత నిరాశ అప్పుడే లోనయ్యాడు. మరోవైపు తన బిడ్డకు టికెట్ కేటాయించినప్పటికీ కూడా మిగతా పార్లమెంట్ లోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ఇన్ఛార్జ్లు కానీ మాజీ ఎమ్మెల్యేలకు కానీ పార్టీ అధిష్టానం ఎలాంటి ఆదేశాలు జారీ చేయకపోవడంతో వాళ్ళంతా కూడా ఎవరు సహకరించకపోవడంతో ఈ యొక్క మనసు నొచ్చుకునే వీళ్ళు పార్టీ మారే ఉద్దేశంతో మారారు. అదే మరోవైపు అటు కాంగ్రెస్ కూడా కీలకమైన వ్యక్తులు ఇటు బలమైన నేత కోసము గాలిస్తున్న సమయంలో కడియం శ్రీహరి అయితేనే వరంగల్ ఎంపీ స్థానానికి సూటబుల్. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఆ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలిచాడు. అయితే అనంతరము తన యొక్క కేపబిలిటీస్ ను గుర్తించిన kcr ఆ ఎంపీకి రాజీనామా చేసి ఎమ్మెల్సీతో ఉప ముఖ్యమంత్రి చేశాడు. ఉప ముఖ్యమంత్రిగా కూడా ఐదేండ్లు నాలుగున్నరేళ్ల పాటు సక్సెస్ఫుల్ గా కొనసాగాడు. అయితే రాజకీయ సమీకరణాల కారణంగా రెండోసారి ఆ ఎర్రబెల్లి దయాకర్ రావుకు మంత్రి పదవి ఇచ్చి కడియం శ్రీహరికి ఇవ్వకపోవడంతో కొంత నొచ్చుకున్నప్పటికీ కూడా పెద్దరికంగా వ్యవహరించాడు. ఇప్పటికీ జిల్లాలో మచ్చలేని అవినీతి మరకలు లేని నేతగా ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం కడియం శ్రీహరే. కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిగా అతన్ని కనుక దించితే ఖచ్చితంగా సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టికే ఈ యొక్క ఆలోచన చేసినట్టయితే కాంగ్రెస్ నేతలు
కానీ ప్రశాంత్, ఇప్పుడు బీఆర్ఎస్ కి అక్కడ పార్లమెంట్ క్యాండిడేట్ ఎవరు అనే ఒక చర్చ నడుస్తోంది. సో ధీటు ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ లో మరొక నేత ఎవరైనా ఉన్నారనుకోవచ్చా?
ఎస్ ఆశ, కానీ ఇప్పటికే ముగ్గురు ముఖ్యమైన దళిత నేతలు ముగ్గురు కూడా పార్టీని వీడారు. ఒకవైపు వర్ధన్నపేట ఎమ్మెల్యేగా పనిచేసి మొన్న ఓడిపోయిన ఆరూరి రమేష్ బీజేపీ తీర్థం పుచ్చుకుంటే, ప్రస్తుత బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్, అదేవిధంగా కడియం శ్రీహరి ఇద్దరు కూడా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునే అటు ఇప్పటికే ఎంపీ దయాకర్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నాడు, కడియం శ్రీహరి కూడా కాంగ్రెస్ వైపే చూస్తున్నాడు. సో ఇప్పుడైతే ప్రస్తుతం బీఆర్ఎస్ లో కీలక ఆ దళిత నేతలైతే ఎవరు ఆ స్థాయిలో లేరు. కాబట్టికే ఖచ్చితంగా ఆ ఒకవైపు అటు మాజీ మంత్రిగా పనిచేసిన మొన్నటి వరకు బీజేపీలో ఉన్న బాబు మోహన్ పేరు ఒకటి తెర మీదకి వస్తుంది. అతన్ని కనుక బరిలోకి దించితే కొంత ధీటైన పోటీ ఇవ్వచ్చు. సినీ నటుడుగా, అదేవిధంగా రాష్ట్రంలో మంత్రిగా, బీఆర్ఎస్ లో ఎమ్మెల్యేగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి బాబు మోహన్. బాబు మోహన్ గతం రెండు వేల పంతొమ్మిదిలో కూడా బీజేపీ నుంచి వరంగల్ ఎంపీగా పోటీ చేయాలని తీవ్ర ప్రయత్నాలు చేశాడు. టికెట్ రాకపోవడంతో మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. అయితే ఈసారి కూడా ఎంపీగా తీవ్ర పోటీ చేసే అవకాశం కోసం ఎదురు చూసినప్పటికీ కూడా బీజేపీ అవకాశం కల్పించకపోవడంతో ప్రజాశాంతి పార్టీలో చేరాడు ఇటీవల. అయితే అతన్ని మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీకి తీసుకొచ్చి ఎంపీగా పోటీ చేయించే అవకాశం ఒకటి ఉంది. మరోవైపు ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ నుంచి ఉద్యమకారులుగా కొనసాగినటువంటి జోరిక రమేష్ మాజీ కార్పొరేటర్ గా పనిచేశాడు ఆశ. ఈ ఇద్దరు పేర్లు kcr నేరుగా పరిశీలిస్తున్నాడనేది అయితే మనకు ప్రాథమిక సమాచారం ఉంది. ఈ జిల్లా నుంచి అయితే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి ఇద్దరు కూడా స్థానికులకు ఇస్తే ఆ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యమకారులకు ఇస్తే ఇంకా మరింత పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి యూనివర్సిటీ విద్యార్థులకు అవకాశం ఇవ్వాలనే ఒక ఆలోచన చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఒకవేళ అదే కనుక జరిగితే ఆ జోరిక రమేష్ కు టికెట్ వచ్చే అవకాశం ఉంది. లేదంటే kcr కు ఆ గత పరిచయాలతో ఉన్న పర తోటైతే బాబు మోహన్ కు కూడా టికెట్ వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు పేర్లు అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ పరిశీలనలో ఉన్నట్టు మనకు తెలుస్తుంది ఆశ.
Right Prashanth, thanks for the update.